ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు పద్నాలుగవ తేదీన గురువారం రోజున అయితే ఈ మేష రాశి వారికి పెద్ద శుభవార్తలు అయితే రాబోతున్నాయి. కనుక ఈ మేష రాశి వారికి ఎలాంటి శుభవార్తలు రాబోతున్నాయి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక మీరు లాస్ట్ గత నాలుగు సంవత్సరాల నుంచి మీరు చాలా ఎక్కువగా బాధపడుతున్నారు. మీకు మంచి సమయం అనేది రాబోతుంది అని చెప్పి ఎదురు చూస్తున్నారు. కానీ మీరు ఎంతో ఇబ్బందికి గురవుతున్నారు. మీరు చేసే ప్రతి ఒక్క పని మీకు రివర్స్ అనేది అవుతుంది. మీకు మంచి డబ్బు సంపాదించాలని ఆలోచన అయితే ఈ యొక్క మేషరాశి వారికి అయితే చాలా ఉంటుందని చెప్పుకోవచ్చు. చాలా సంపాదించాలి, నలుగురిలో మంచి ఉన్నత స్థానానికి ఎదగాలనైతే ఈ యొక్క మేషరాశి వారు చూస్తారు అని చెప్పుకోవచ్చు. కానీ దాన్ని చేసేటప్పటికీ ప్రతి ఒక్కటి కూడా బెడిసి కొట్టిపోతుంది. కనుక ఈ యొక్క రాశి వారికి ఇలా అయితే జరిగింది. ఇక శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెండ్లి కుదరకపోవడం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. మీరు సంప్రదించవలసిన phone number seven double nine three four double two double eight six. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్ని పూర్తిగా మార్చుకోండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ మేష రాశి వారికైతే ఎన్ని రోజులైతే ఇలా జరిగాయి. అలాగే జాబ్ కోసం వెతికే వాళ్ళకు, పెళ్లి సంబంధాలు చూసే వాళ్ళకు అలా అనుకుంటున్న ప్రతి ఒక్కటి కూడా రివర్స్ అనేది జరిగింది. అయితే మీకు టెన్షన్ పడవలసిన అవసరం లేదు. ఇక్కడి నుంచి మీకు మంచి సమయం అనేది ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికైతే రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ దైవం అనుగ్రహం అనేది మీ మీద ఉంది. మీకు మీ యొక్క ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. ఏకంగా కుబేరుడు అలాగే మన వినాయకుడు వీరిద్దరూ కలిసి మీకు ఈ అనుగ్రహం మీ మీద చూపించబోతున్నారు ఈ యొక్క మేషరాశి వారికి. కనుక వారు మీ మీద దయ చూపిస్తే ఇంకా మీ ఏ పనికి కూడా ఆటంకాలు అనేవి ఉండవని చెప్పుకోవచ్చు. ఇక సాక్షాత్ కుబేరుడు మీ మీద కటాక్షం చూపించినట్లయితే ఇక దానికి సంబంధించిన ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. అయితే ఇక నుంచి మీ జీవితం అనేది చాలా అద్భుతంగా అయితే మారబోతుంది. ఇక మీకు రాబోయే రోజుల్లో మంచి ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి అయితే ఇతరులను అందరిని నమ్మటం, ట్రస్ట్ అనేది ఈజీగా వేరే వాళ్ళ మీద పెట్టిస్తూ ఉంటారు. ఆ ట్రస్ట్ని మీ వాళ్ళు ఎంతో ఈజీగా బ్రేక్ అనేది చేస్తూ ఉంటారు. కాబట్టి తొందరపడి ఎవరిని పడితే వారిని నమ్మి వాళ్ళకు మీ ప్రతి ఒక్క పనులు అప్పచెప్పడం, లేదంటే వాళ్ళు చెప్పిన మాటలు వినేసి ఆలోచించకుండా పనులు చేయటం, ఇలాంటి పనులైతే ఈ యొక్క మేష రాశి వారు చేయకూడదు. ఎందుకంటే ఒక మనిషి మాత్రమే వెనుకాల గోతులు తవ్వుతూ ఉండే అనేది మనం చాలాసార్లు వింటాము. దీని పరిస్థితులు కూడా నాశనం చేయాలి అని చెప్పేసి కొంతమంది వ్యక్తులైతే మీ పైన పన్నులు కుట్రాలైతే పన్నుతూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క రాశివారు కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. మీకు ఆ మనిషి ద్వారా వచ్చే హాని ఏదైతే ఉందో అది జరగదు. మీరు తొందరపడి నమ్మట్లేదు. అలాగే మీ పనులు మీరే చేసుకుంటారు కాబట్టి వాళ్ళకు అవకాశం అనేది అస్సలు ఉండదు. ఇక ఇప్పటిదాకా ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క పని ఇక్కడికి ఇక్కడి నుంచి సులభమైతే అయిపోతుంది. మీరు ఇప్పటిదాకా పడిన ప్రతి ఒక్క కష్టానికి చెక్ పెట్టి ఇక్కడి నుంచి ఇందాక మనం అనుకున్నట్లు సాక్షాత్తు దేవత యొక్క అనుగ్రహం అనేది మీకు కలగబోతుంది. కనుక మీకు అన్ని కష్టాలు సమస్యలు అనేవి తీరబోతున్నాయి. జాబ్ చేసే వాళ్ళకి, ఎవరైతే జాబ్ సర్చింగ్లో ఉన్న వారికి ప్రమోషన్తో రావడం, అలాగే కొత్త ఛాన్స్ కూడా వస్తాయి. ఇక పెళ్లి సంబంధాలు ఎదురు చూస్తున్న వాళ్ళకైతే మంచి సంబంధాలు అయితే కుదురుతాయి. అలాగే ప్రేమలో ఉన్న వారికి అయితే ఈ యొక్క మేషరాశి వారికి మీ పెద్దలను ఒప్పించడం, వారు ఒప్పుకోవడం, ఇలా అయితే ఈ రోజున ఈ యొక్క మేషరాశి వారికి అయితే జరగబోతుంది. కనుక ఈ యొక్క గుడ్ న్యూస్లు అనేవి మీకు ఈ రోజున అయితే రాబోతున్నాయి ఈ యొక్క మేషరాశి వారికి అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కటికి పెళ్ళికి సంబంధించి కావచ్చు, జాబ్కు సంబంధించింది కావచ్చు, అలాగే బిజినెస్కి సంబంధించి కావచ్చు, ఎవరైతే చేస్తారో వాళ్ళకి కూడా బిజినెస్లో పెట్టిన పెట్టుబడికి రెండింతలు పెట్టుబడి రెట్టింపు అయ్యే అవకాశాలు అయితే ఈ మేష రాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. వాళ్ళు పెట్టిన పెట్టుబడికి రాబడి అనేది బాగా రాబోతుంది. ఇక ఈ రోజున మీ తల్లితో మీ అనుబంధం మరింత బలపడుతుంది. ఇంటికి ఏదైనా కొత్త వస్తువు కొనడం లేదా ఇంటిని అందంగా అలంకరించుకోవడం వంటివైతే ఈ రోజున యొక్క మేష రాశి వారైతే చేస్తారు. ఇది మీ ఇంట్లో ఒక పండుగ వాతావరణం అయితే నింపుతుంది. వివాహితులకు ఇది చక్కటి సమయం. మీ ఏడవ ఇంట్లో ఉన్న గ్రహాల ప్రతికూల ప్రభావాన్ని తగ్గించుకోవడానికి మీ భాగస్వామితో కలిసి ఇంట్లోనే ఎక్కువ సమయాన్ని అయితే ఈ యొక్క మేషరాశి వారైతే గడపండి. బయటి ప్రపంచంలో టెన్షన్లు పక్కన పెట్టి ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ప్రేమగా మాట్లాడుకోవడానికి ఈ గ్రహస్థితి అద్భుతంగా సహకరిస్తుంది. ప్రేమికులు కూడా ఈ రోజైతే చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి జన్మించినటువంటి వారికి అయితే మీ ప్రేమను, మీ భావాలను మీ భాగస్వామికి అందంగా సున్నితంగా తెలియజేయగలుగుతారు. ఖరీదైన బహుమతుల కన్నా ప్రేమగా ఇంట్లో గడిపే క్షణాలు అయితే ఈ రోజున ఈ యొక్క మేషరాశి వారికి అయితే ఎక్కువగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారు సౌకర్యాల కోసం ఖర్చు చేయమని ప్రోత్సహిస్తారు కాబట్టి ఖర్చులు ఉంటాయి, కానీ అవి మీకు మీ కుటుంబాన్ని ఆనందాన్ని ఇచ్చే ఖర్చులే అవ అనవసరమైన వాటికి కాకుండా అవసరమైన సౌకర్యాల కోసం ఖర్చు పెట్టడంలో తప్పు లేదు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి విషయంలో పెద్దగా ఆరోగ్యం విషయంలో పెద్దగా ఆందోళన చెందవలసిన అయితే అవసరం లేదు. మానసిక ప్రశాంతత అద్భుతంగా ఉండటం వల్ల చిన్న చిన్న అనా ఆరోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని పెద్దగా ఇబ్బంది పెట్టవు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి విద్యార్థులు ఇంట్లో కూర్చొని చదువుకోవడానికి ఇది సరైన సమయం. మీ మనసు ప్రశాంతంగా ఉండి ఏకాగ్రత బాగా కురు కుదురుతుంది. కష్టమైన సబ్జెక్టులు కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. ఇక మీకు మంచి వాతావరణం అయితే నెలకొంటబోతుంది. మీలో ఒక కొత్త ఉత్సాహం, సృజనాత్మకమైన వెల్లు విరుస్తుంది. ఇక ఈ రాశి వారిలో జన్మించినటువంటి వారికి ఇది గజకేసరి యోగం లాంటి ప్రభావాన్ని ఇస్తుంది. మీ ఆలోచన స్పష్టత, మీ నిర్ణయాల్లో ధీమా, మీ మాటల్లో నాలెడ్జ్ ఉట్టి పడతాయి. ఇక ఈ యొక్క రాశి వారికి అద్భుతమైన సువర్ణ అవకాశం లాంటి ఈరోజు మీకు లభించబోతుంది. కనుక ఈ మేష రాశి వారికి ఇలాంటి అద్భుతమైన శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారు. కొత్త విషయాలను నేర్చుకోవాలనే తపన కూడా మీకు పెరుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు ఈ రోజున పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలి. మీ గురువులను ప్రశంసలను అందుకుంటారు. ఉద్యోగస్తులకు కూడా మంచి సూపర్ దాగి ఉన్న సృజనాత్మక బయటకైతే వస్తుంది. కనుక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికైతే ఈ రోజున జరగబోయేది హండ్రెడ్ పర్సెంట్ మాత్రం ఇదే. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఈ రోజున ఈ మేషరాశి వారికి అయితే హండ్రెడ్ పర్సెంట్ మాత్రం జరగబోయేది ఇదే అని మనమైతే చెప్పుకోవచ్చు.